పన్నెండు అంశాలతో కూడిన ఎజెండాను రూపొందించి తెలుగు రాష్ట్రాల ప్రభుత్వాల దృష్టికి తీసుకువెళ్లేందుకు పార్టీలకు అతీతంగా వివిధ పార్టీల్లో పనిచేసే నాయకులు, ప్రజా సంఘాల నాయకులతో మూడవ జాతీయ స్థాయి రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేశామని దళిత జాతీయ సీనియర్ నాయకులు, అసెంబ్లీ స్థానాల పెంపు సాధన సమితి డాక్టర్ పొలిమేర హరికృష్ణ అన్నారు. స్థానిక వి గ్రాండ్ ఫంక్షన్ హాల్లో మంగళవారం ఉదయం జాతీయ స్థాయి రౌండ్ టేబుల్ సమావేశం హరికృష్ణ అధ్యక్షతన జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నాటి సీఎం నేటి సీఎం చంద్రబాబు నాయుడు టైంలో ఎన్ఎస్ఎఫ్డిసి పథకం ప్రవేశపెట్టి దళిత నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు కల్పించారని, అదేవిధంగా ఎస్సీ చిన్నారుల విద్య అభివృద్ధికి కార్పొరేట్ సంస్థల్లో ఎస్సీ బ్రైట్ స్టూడెంట్స్ పథకాన్ని ప్రవేశపెట్టి అమలు చేశారని, దాన్ని మళ్లీ ఓపెన్ చేయాలని అన్నారు. ఎస్సీ ఉపకులాల్లో ప్రధాన కులాలు మాలమాదిగల తర్వాత ఉన్న రెల్లి కులం వారికి రాజకీయాల్లో ప్రాధాన్యత కల్పించాలని, ఏపీ విభజన చట్ట ప్రకారం తెలుగు రాష్ట్రాల్లో అసెంబ్లీ సీట్లు పెంచాలని, రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో రిజర్వేషన్స్ రొటేషన్ పద్ధతి అమలు తీరును అధికారులు పరిశీలించి ఎస్సీ, ఎస్టీ, బీసీలకు అన్యాయం జరగకుండా చూడాలని అన్నారు. భారత కరెన్సీపై అంబేద్కర్ చిత్రపటం ముద్రించాలని, దళిత వాళ్ళలో శ్మశాన వాటికలు లేని చోట కేటాయించాలని, ఇంకా వివిధ అంశాలపై చర్చ అనంతరం సమావేశంలో పాల్గొన్న జాతీయ రాష్ట్ర స్థాయి నాయకులు తీర్మానం చేశారు. రెండు బృందాలుగా ఏర్పడి తెలుగు రాష్ట్రాల ప్రభుత్వాలను కలవాలని, కలిసి తీర్మాన అంశాలను తెలియజేయాలని నిర్ణయించారు. ముఖ్య అతిథులుగా మాజీ ఎమ్మెల్సీ ఆర్ఎస్ఆర్ మాస్టర్, మాజీ శాసనసభ్యులు ఉన్నమట్ల ఎలీజా పలు విషయాలు మాట్లాడారు. వివిధ ప్రాంతాల నుండి విచ్చేసిన నాయకులు తదితరులు పాల్గొన్నారు.
గారు, నా సహోదరి డింపుల్ గారు, డిఏ తమ్ముడు, అదేవిధంగా రాష్ట్ర ఎంఆర్పిఎస్ నాయకులు తోటకూర ఢిల్లీ నాయకులు తమ్ముడు తేజ గారు.
మరి బాబాసాహెబ్ అంబేద్కర్ రెండు సంవత్సరాలు పదకొండు నెలల పద్దెనిమిది రోజులు మనకి రాజ్యాంగం రాసి విధంగా మరి అవి పాటించాలి. మనకి ఓటే, ఆ ఓటు ద్వారా అంబేద్కర్ చెప్పారు one vote one vote one vote one. అత్యధిక జనాభా కలిగినటువంటి.
Happy birthday to you, happy birthday to you, happy birthday Eliza గారు, కిషోర్ గారు, హ్యాపీ బర్త్డే టు you.
అంత మంతులతో మరి చూద్దాం. మరి ఆ దిశగా సుమారు పది సంవత్సరాల క్రితం ఒక సర్పంచ్, ఆమె కూడా ఎస్సీ మహిళా సర్పంచ్.
Political liberty of thought.
మళ్ళీ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత, వర్ధిల్లాలి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ త్యాగాలు. ఈ దేశంలో ఉండబట్టి రాజకీయ పార్టీలని విజ్ఞప్తి చేస్తున్నాం. అయ్యా, మీరు మా ఎస్సీ మాలా మాదిగలతో పాటు రెల్లి సామాజిక వర్గానికి కూడా రాజకీయ ప్రాధాన్యత, ప్రభుత్వంలో ప్రాధాన్యత కల్పించ కల్పించాలనే అంశం మీద కూడా మాట్లాడడం జరిగిందని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా మరి ఇటీవల మన చంద్రబాబు నాయుడు గారు గతంలో ప్ర సీఎంగా ఉన్నప్పుడు మన నైన్టీన్ నైన్టీ ఎయిట్లో ఈ యొక్క నాయకులు ప్రజా సంఘాల యొక్క సమక్షంలో తీర్మానం చేయడం చేయడం జరిగిందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ మరి యొక్క సమస్యలు పాల్గొంటున్నటువంటి మాతృ పాత్రిక మా మిత్రులకు మరి నా సహచర నాయకులందరికీ మరొకసారి పేరు పేరున జై భీములు, హృదయపూర్వక నమస్కారాలు, అభినందనలు తెలియజేస్తూ విరమిస్తూ ఉన్నాం. Thank you, thank you, thank.
నేను ఇదంతా ఎందుకు చెప్తా ఉన్నానంటే అక్కడ ఎందుకు సాధ్యమైంది, ఇక్కడ ఎందుకు సాధ్యం కాదు అని అంటే కేవలం మనలో ఉన్నటువంటి అనైక్యత, మనలో ఉన్నటువంటి అనైక్యత మనల్ని కులాలుగాను మతాలుగాను మనల్ని వేరు చేసి విడదీసి పబ్బం గడుపుకుంటా ఉన్నారు. కాబట్టి ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క సోదరుడికి, ఎందుకంటే ఇంతమంది సోదరులు ఇక్కడ ఉన్నారు కాబట్టి ప్రతి ఒక్కరు ఇది ఆలోచన చేయండి.
మీరందరూ అవలంబిస్తే ఇవన్నీ కూడా మనకి లెక్క కాదు. ఇక చాలా మంది దాడుల గురించి మాట్లాడుతున్నారు, దప్పుడు దిప్పుడే దాడుల గురించి. ఎవడైనా మన మీద దాడి చేస్తే మనం తిరిగి దాడి చేసిన రోజున మనకు నిజమైన స్వాతంత్రం. ఎప్పుడు మనం తిరిగి దాడి చేయాలి, అప్పుడే మనకి నిజమైన స్వాతంత్రం వచ్చినట్టు. ఈ పార్టీలకు అతీతంగా.
రిజర్వేషన్లో నేను వచ్చి కూర్చుంటే, మీరు సీట్లో కూర్చుంటే మేము చూడలేకపోతాం, మేము హట్ అయ్యాం. అందుకే కమిషనర్ దగ్గరికి వెళ్తాం, ఇంకెక్కడికైనా వెళ్తాం అని చెప్పి ఎమ్మెల్యే గారు ముందు చెప్పారు. నేను మైక్లో చెప్తున్నాను, ఇది వీడియో బయటకు వెళ్ళినా సరే నేను ధైర్యంగా మాట్లాడగలుగుతున్నాను. అంత మాట అంటే చాలా బాధపడ్డాను ఈ టైంలో కూడా.
పార్టీకి సంబంధించి ఏదైనా డౌన్ఫాల్ అంటే ప్రజల్లో వారి యొక్క నమ్మకం సన్నగిల్లుతున్నప్పుడు కొన్ని కొన్ని అంశాలని తెర మీదకి తీసుకొచ్చి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు లేదంటే మహనీయులంటి వారిని అడ్డం పెట్టుకొని అవకాశవాద రాజకీయాలు చేయడం అనేది ఏ పార్టీకైనా జరుగుతుంది.
మల్లా అనే శబ్దం నుండి వచ్చింది. ఈ ప్రపంచంలో గొప్ప విజేత ఎవరు?
అలెగ్జాండర్ అలెగ్జాండర్ కంటి చూపు ఎక్కడ కనపడితే అక్కడ విజయమే, అక్కడ పాద ధూళి ఎక్కడ కనపడితే అక్కడ విజయమే అని ఈ దేశ చరిత్రకారులు కాదు ప్రపంచ చరిత్రకారులు చెప్పారు.
ఇవన్నీ కూడా ప్రైవేట్ పరం చేయడానికి ఈ యొక్క పాలకులు కుట్ర చేస్తున్నారు కాబట్టి దాన్ని కూడా ప్రైవేట్ రంగంలో రిజర్వేషన్ వాళ్ళు ముఖ్యంగా మనం జనాభా ప్రాతిపదికన అప్పుడు భారత రాజ్యాంగం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగంలో రిజర్వేషన్ శాతం పదిహేను పర్సెంట్ ఇచ్చారు ఎస్సీలకి.
మనం ఇద్దాం కమ్మ శ్మశాన వాటిగా రెడ్లు, బ్రాహ్మణులు, క్షత్రియులు వీళ్ళు ఉన్నటువంటి వాళ్ళు అడగాలి. రేపొద్దున్న ఆ సార్ హరికృష్ణ గారు మా శ్మశాన వాటికి లేదండి, కమ్మవాళ్ళందరూ వచ్చి లైన్లో నిలబడాలి. మండలం సంతోష్ గారి దగ్గరికి వచ్చి రెడ్లందరూ మా శ్మశాన వాటికి లేదండి లైన్లో నిలబడాలి. ఒక అప్పీల్ ఇవ్వాలి మనకి. ఆ అప్పీల్ తీసుకోమని దాన్ని మీకు ఇస్తున్నారు. గోడ మీద నేను రాసి రాసుకోండి, రేపొద్దున నా ప్రజలు పాలకులుగా పాలకులుగా ఉంటారు కానీ పాలితులుగా ఉండరని అంబేద్కర్ గారు ఆ రోజున వజ్రాయుధాన్ని ఇచ్చాడు.
మీరు తప్పకుండా రావాలి, కనీసం రెండు నిమిషాలు మాట్లాడైనా ఎదురుగానే అందరూ వస్తారు మన వాళ్ళు అని అనడం జరిగింది. అలాగే ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసిన పొలిమేర హరికృష్ణకి, అలాగే నేను మిగతా వాళ్ళ పేర్లు కొందరి పేర్లు చెప్తే మిగతా పేర్లు ఇదిగోండి, అందరూ మహనీయులు, సమాజ సేవకు అంకితమైన వ్యక్తులకి నేను నమస్కారాలు తెలియజేస్తూ.
ఎక్కడ వివక్ష జరిగినా కఠిన చట్టాల ద్వారా శిక్షించాలి.